హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల పెహల్గాంలో 26 మంది అమాయకులపై టెర్రరిస్టులు దాడి చేస్తే చాలామంది ఖండించినప్పటికీ మన సినిమా హీరోలు ఎవరు కూడా మనస్ఫూర్తిగా ఈ టెర్రర్ అటాక్ అనే పదాన్ని వాడడానికి ఇష్టపడట్లేదు. అందులో ముఖ్యంగా బాలీవుడ్లో ఉన్నటువంటి షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ లాంటి వ్యక్తులు వీళ్ళు అసలు టెర్రరిజం అనే పదమే వాడడం లేదు, వైలెన్స్ అనే విధంగా వాడుతున్నారు. అసలు దీన్ని ఖండించడానికి వాళ్ళకి మనసు రావట్లేదు. అలాగే సైనికులకి ఏదైనా సాయం చేయడానికి కూడా ముందుకు రావట్లేదు. కానీ వీళ్ళు సైన్యానికి సంబంధించినటువంటి, సైనికులకు సంబంధించినటువంటి హీరోలుగా ఉన్నటువంటి సినిమాలు తీసి మంచి ఆదరణ పొందారు. అలాగే వీళ్ళు భారతదేశ వ్యాప్తంగా వీళ్ళకి చాలామంది ఫేవరెట్స్, ఫాలోవర్స్ ఉన్నారు. ఈ రకంగా ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం దావూద్ ఇబ్రహీం అని కొంతమంది అంటున్నారు. అంటే దావూద్ ఇబ్రహీం వాళ్ళకి మొదట్లో చాలా ఎక్కువ సినిమాల అవకాశం వచ్చేటట్టుగా చేశాడని చెబుతుంటున్నారు. అంటే దావూద్ ఇబ్రహీం ఏం చేసేవాడు అంటే బాలీవుడ్ మొత్తాన్ని కూడా ఆయన శాసించేవాడు. ఆయన ఎవరికి సినిమా ఇవ్వాలంటే వాళ్ళకే ఇచ్చేవాళ్ళు, ఎవరికి ఇవ్వద్దంటే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు. ఒకవేళ ఏదైనా నిర్మాత ఆయన చెప్పినట్టు వినకపోతే ఆయన లేపేసేవాడు, చాలామందిని బెదిరించేవాడు. అంతా కూడా బాలీవుడ్ అంతా కూడా ఆయన అండర్లో ఉండేది అని చెబుతుంటారు. అందువల్లే ఈ షారుఖ్ ఖాన్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, లేదా అమీర్ ఖాన్ కావచ్చు, వీళ్ళకి ఎక్కువగా సినిమాల అవకాశాలు వచ్చేటట్టు చేశాడు. తద్వారా భారతీయులు ఎక్కువ మంది వాళ్ళకి ఫాలోవర్స్ పెరిగేటట్టుగా చేశాడు అని చెప్పుకుంటున్నారు. మరి ఇటువంటి హీరోలు అది నిజమే ఏమో అన్నట్టుగా కూడా ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే. ఈరోజు ఎవరు కూడా మనస్ఫూర్తిగా ఖండించలేకపోతున్నారు. అదే పాకిస్తాన్లో ఉన్నటువంటి స్టార్స్ అయితే వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు మనం దేశము కౌంటర్ అటాక్ చేసిన దానికే వాళ్ళు మనస్ఫూర్తిగా ఖండిస్తున్నారు. అది వాళ్ళ దేశభక్తి అనుకుందాం. మరి మన దేశంలో ఉన్నటువంటి ఈ హీరోలు ఎందుకు మన దేశం పట్ల దేశభక్తిని ప్రదర్శించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. మరి మన వాళ్ళు చెబుతున్నది నిజమేనేమో అనిపిస్తుంది. వీళ్ళకి మన దేశం మీద ప్రేమ కంటే పక్కనున్న దేశాల మీద ప్రేమ ఎక్కువ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎక్కువగా మొదటి నుంచి ఉన్నట్టే అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి హీరోల తాలూకా సినిమాలు చూసి వాళ్ళని పెంచి పోషించడం కంటే మనం సైన్యానికి అవసరమైతే సాయం చేయడానికి అఫీషియల్గా ప్రభుత్వం ఏదైనా ఒక అకౌంట్ ఇచ్చేయాలంటే వాళ్ళకి సాయం చేయడం మంచిది. మరి సినిమా హీరోలను ఫేవరెట్స్గా చేసుకోవడం కంటే మనకి ఎవరైతే నిరంతరము మనకు రక్షణగా నిలబడినటువంటి సైనికులు ఉన్నారో వాళ్ళని మాత్రమే హీరోలుగా తీసుకొని వాళ్ళని మాత్రమే మనం ఫేవరెట్స్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇటీవల కొన్ని ఫేక్ మెసేజ్లు వస్తున్నాయి, సైన్యానికి సాయం చేయాలంటే ఈ అకౌంట్ డబ్బులు పంపించండి అని. అటువంటివేవి నమ్మకండి. ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించిన సందర్భంలో తప్ప ఎప్పుడు కూడా అటువంటివేవి నమ్మొద్దు. ఫేక్ మెసేజ్లు వస్తుంటాయి. ఒకవేళ మీరు పంపించే డబ్బులు అవి ఉగ్రవాదులకి చేరొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అటువంటి మెసేజ్లు అయితే నమ్మకండి. కానీ ఈరోజు పాకిస్తాన్కి అండగా సపోర్ట్గా మాట్లాడుతున్నటువంటి సాయి పల్లవి కావచ్చు, లేదంటే సమంత కావచ్చు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు కావచ్చు, అలాగే ఇండియాకి సపోర్ట్గా మాట్లాడకుండా ఇండైరెక్ట్గా టెర్రరిజం అనే పదం వాడకుండా అంతో ఎంతో సపోర్ట్ చేస్తున్నటువంటి బాలీవుడ్ హీరోలు కావచ్చు, కొంతమందిని మనం బాయ్కాట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ రకంగా మీరందరూ కూడా ఇటువంటి ఎవరైతే ఇండియాకి యాంటీగా మాట్లాడుతున్నారో, మన భారత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా బాయ్కాట్ చేయడానికి అందరూ కృషి చేస్తారని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you, నమస్తే.